అండి, నా పేరు రాజేందర్. ఉన్నత పాఠశాల సప్తగిరి లోపల ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. ప్రభుత్వం ప్రకటించిన ఈ ఉచిత కరెంటు సరఫరా అని చెప్పేసి పాఠశాలల కొరకైతే చాలా సంతోషదాయకం. ఎందుకంటే ప్రతి పాఠశాలకు కూడా ఎక్కువ మొత్తం లోపల విద్యుత్తు అవసరం పడుతూ ఉంది. ఎండిఎం వంట కొరకు కానివ్వండి, లేకపోతే పిల్లల మంచినీటి కొరకు కానివ్వండి, తర్వాత తరగతి గదుల లోపల గాలి కోసం, వెలుతురు కోసం, తర్వాత కంప్యూటర్స్ కొరకు, ఇవన్నిటి వినియోగం చాలా ఎక్కువ మొత్తంలో ఉంటుంది. చాలా భారం అవుతుండేది. మిగతా అవసరాలు తీరడం అనేది చాలా కష్టమవుతుండేది. ఈ సందర్భంగా మరి ప్రభుత్వం పాఠశాలల కొరకు విద్యుత్తును ఫ్రీగా సరఫరా చేస్తుందని చెప్పేసి ప్రకటించడం మాకైతే చాలా ఆనందదాయకం. తర్వాత విద్యార్థులు కూడా చాలా హర్షాన్ని వ్యక్తం చేశారండి. ఎందుకంటే అది లేకపోతే ఇప్పుడు ఇటీవల ఇప్పుడు మన బడి మన బస్తీ లోపల అలాంటి స్కీముల లోపల ఐఎఫ్పి బోర్డ్స్ కూడా ఇచ్చారు. విద్యుత్ కనుక లేకపోతే అవి మనకు చాలా కష్టమవుతుంది. అందుకని వినియోగం అనేది బాగా పెరిగిపోయింది కాబట్టి బిల్లు బాగా రావడంతో చాలా కష్టమవుతుంది. ఈ ఎలక్ట్రిసిటీ బోర్డుతోని బిల్లు చెల్లించకపోతే కొన్ని సమస్యలు గతంలో ఉండేటివి, ఇప్పుడైతే లేవు. కాకపోతే ఇప్పుడు పూర్తిగా మాఫీ అన్నారు కాబట్టి మేమైతే చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నామండి. విద్యార్థులకు మెరుగైన బోధన అందించడానికి తప్పకుండా ఇది ఉపయోగపడుతుందని భావిస్తున్నానండి.
Government High School, Old Karimnagar, headmaster, I am talking, sir. Government announces free electricity to the government schools and offices. So it is very pleasant and happy for us because every month we are getting at least 3,000 to 4,000 rupees electricity, and it is very difficult for us to pay the amount through the grants. So government announces the free, so it is a very pleasure and very happy for us, both government schools and government offices also.
నా పేరు గంగాధర్ రాజు, మాది బబితా కేంద్రము. సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలని మా దగ్గర చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్ అనే పిల్లలు చదువుతూ ఉంటారు. మాకు పవర్ బిల్ అనేది సంవత్సరానికి 10,000 వరకు వస్తుంది. ఈ 10,000 రూపాయలు అనేది ప్రభుత్వం ఫ్రీగా ఇవ్వడం వల్ల మాకెంతో ఆదాయం అనేది జరుగుతుంది. ఈ 10,000 రూపాయలని మాకు మెయింటెనెన్స్ గ్రాంట్ కింద ఇస్తున్నారు కాబట్టి ఆ మెయింటెనెన్స్ గ్రాంట్ అనేది వేరే వాటికి ఉపయోగపడే విధంగా టీఎల్ఎం కానీ వాటికి ఉపయోగించుకునే విధంగా మేము ఖర్చు పెట్టుకుంటాము. ఈ పిల్లలకి ఇంకో రకంగా ఉపయోగపడుతుంది. దీనికోసం మేము ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.